Market వచ్చేసి Pebbair market. Welcome to RK Kanna creation. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి సైజులో ఉన్నటువంటి మైల్ కూడా తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఒకటే తెచ్చారట. మరి
కొట్టి ఇచ్చేయండి, దాన్ని కలుపుతలేం.
ఎన్ని వన్లో ఉందేనా?
అంతానే ఉంది.
6 వన్లో ఉందా? ఎటు సైడ్ పోతుంది?
రెండు దిక్కులో పోతుంది.
ఎక్కడ మనది?
తెలకపల్లి సైడ్.
తెలకపల్లి సైడా? వ్యాపారమా, రైతా?
ఏం రైతే అమ్మకం, వ్యాపారం ఏం లేదు.
మళ్ళీ దీని జత ఎక్కడ నువ్వు కదా పట్టుకొచ్చినావు?
జత చేద్దామని చూస్తే మాకు దొరకలేం అక్కడ. ఇక్కడ వచ్చింటే దొరుకు
దీనికి జత దొరకలే కాబట్టి దీన్ని ఒకదాన్ని పట్టుకొచ్చినావు.
కదా. జర ఒల్పాలు తక్కువ కట్టినా కానీ దాపలు బాగానే పోతుంది.
అవులే. ఏం చెప్తారు రేటు?
1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. 1,10,000గా చెప్తున్నారు. సైజు విషయానికి వస్తే ఇంచుమించు 58 సైజులో ఉండొచ్చు. మరి 99 49 01 8253.
49 01 8253.
ఏం పేరన్నా?
సీను.
సీను. ఏ ఊరు మీది? తెలకపల్లి, మరికల్, పెద్ద కొత్తపల్లి మండలమా?
మరికల్. మరికల్. కొత్తపల్లి.
ఓకే ఓకే, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్. రైతు అంట మరి.
ఉన్నాయి అదే అట్లా చల్లుతాం మంత్రం చదవకుండా.
ఇక రేటు వివరాలు నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.